Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఒక గొప్ప వ్యత్యాసము. నరులతో కూడా పశువులును పురుగులును ఆకాశ పక్షులును నేల మీదనున్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను. అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను. నోవాహును అతనితో కూడా ఆ ఓడలో నున్నవి మాత్రము మిగిలియుండెను. ఆదికాండము ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఓడలోనున్న నోవాహును పైకి హెచ్చించిన అదే జలములు ఓడ వెలుపలనున్న జనులను ముంచివేసెను. ఇచ్చట పాపులకు పరిశుద్ధులకు, దేవుని యందు నమ్మిక యుంచువారికి, మనుషులను నమ్ముకొను వారికి, లేక తమ్మును తామే నమ్ముకొను వారికి, దేవుని ప్రేమించువారికి, ఆయనను ప్రేమించని వారికి మధ్య గల గొప్ప వ్యత్యాసమును మనము చూడగలము. క్రీస్తులేని వారు తాము ఎదుర్కొను శోధనలలో మునిగిపోవుదురు. అయితే క్రీస్తును హత్తుకొని ఆయన యందు తమ్మును మరుగుపరుచుకొను వారైతే హెచ్చింపబడి పైకి లేవనెత్తబడి దేవునికి పరలోకమునకు సమీపముగా లాగబడుదురు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. పరిశుద్ధపరచబడిన వారికి కలుగు శ్రమలు ఆత్మీయ పదోన్నతులు అను నానుడి వాస్తవమే. కావున మీరు సమస్యలను ఎదుర్కొనుచున్నప్పుడు భీతి చెందకుడి. దావీదు వలె "నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చియున్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చియున్నాను" యాభై ఏడవ కీర్తన మొదటి వచనము అని చెప్పుము. మీరు ఓడలో ఉన్న ఎడల ఎలాంటి వరద వంటి సమస్య అయినను, అది ఎంత గొప్పదైనను మిమ్మును ముంచివేయజాలదు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.